సభకు గౌరవం కాబట్టి సభకు నమస్కారం. సభ ముందు ఆసీనులైనటువంటి మా అక్క చెల్లెళ్ళందరికీ నమస్కారం. మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి. భారత్ మాత అంటే స్త్రీమూర్తి కాబట్టి ఇక్కడున్న అక్క చెల్లెళ్ళందరూ కూడా మనల్ని మనం కూడా అప్పుడప్పుడు మనం గట్టోళ్ళము, మనల్ని దేశమంతా కూడా గౌరవించాలి అని కోరుకోవాలి. కాబట్టి గట్టిగా చెప్పండి ఒకసారి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. చాలా సంతోషం, ఇంత గొప్ప కార్యక్రమాన్ని, మంచి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి మహిళా మోర్చా అధ్యక్షురాలు శిల్ప గారికి, అలాగే మహిళా మోర్చా రాష్ట్ర కమిటీకి, రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చేసినటువంటి మా అక్క చెల్లెళ్ళందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఇవాళ మహిళల పైన జరుగుతున్నటువంటి అత్యాచారాలు, హత్యలు, గృహహింస, సైబర్ నేరాలు ఎక్కడ చూసుకున్నా కూడా తెలంగాణ రాష్ట్రం వస్తే మహిళలకు లాభం జరుగుతుంది అని చెప్పి ఆ రోజు మహిళలు కూడా రోడ్ల మీదకి వచ్చి వంట వార్పులు చేసి, బతుకమ్మలాడి, బోనాలెత్తి ఈ రాష్ట్ర ఉద్యమంలో ప్రతి ఒక్క మహిళ కూడా తమ వంతుగా డైరెక్ట్గా వచ్చి పార్టిసిపేట్ చేసినారు. ఇండైరెక్ట్గా వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా ముందు కురికించి ఉద్యమంలో ఆనాడు పాల్గొనేటట్టుగా చేసినారు. ఒక పన్నెండు వందల మంది మహిళలు తమ బిడ్డల్ని కూడా కోల్పోయి ఇవాళ వాళ్ళ కడుపు కోతను మిగిలిస్తే గాని తెలంగాణ రాష్ట్రం రాలే. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నిజంగా మహిళలకు న్యాయం జరుగుతుంది రాజకీయంగా అని అనుకొని ఆనాడందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ వస్తే తెలంగాణ ఆకాంక్షలు నెరవేరుతాయని ఆ పార్టీని అధికారంలోకి తీసుకొస్తే మన దౌర్భాగ్యం, దురదృష్టం ఏంటంటే మొదటి ఐదు సంవత్సరాలు ఒక ఒక్క మహిళకు కూడా మంత్రివర్గంలో చోటు కల్పించలేదు ఆనాటి బీఆర్ఎస్. మొదటి ఆరు సంవత్సరాలు మహిళా కమిషన్కు కనీసం చైర్మన్ లేకపాయే ఆనాటి బీఆర్ఎస్ గవర్నమెంట్ల. ఎక్కడ చూసినా కూడా అత్యాచారాలు. మొత్తం భారతదేశంలో highest crime rate N C E R T report ప్రకారం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో మహిళల పైన జరిగేటటువంటి క్రైమ్ రేటు ఇక్కడున్నటువంటి పాపులేషన్ తోటి మనం కనుక బేరీజ్ వేసుకొని చూస్తే ఎట్లా చూసినా మనమే హైయెస్ట్ ఉంటుంది. కొన్నిసార్లు మాట్లాడతారు ఉత్తరప్రదేశ్ లాంటి చోట ఎక్కువ నేరాలు జరుగుతలేవా, అక్కడ జరుగుతలేవా, ఇక్కడ అక్కడ ఉండేటటువంటి జనాభాకు అక్కడ ఉండేటువంటి క్రైమ్ రేట్కి ఇక్కడ ఉండేటటువంటి జనాభాకు ఇక్కడ ఉండేటువంటి క్రైమ్ రేట్ చూసుకుంటే మహిళల పైన జరుగుతున్నటువంటి నేరాలు పోయిన సంవత్సరం పన్నెండు శాతం పెరిగినాయి, అటుపోయిన సంవత్సరం పదిహేడు శాతం పెరిగినాయి. ఈ సంవత్సరం ఇంకా మనకు అఫీషియల్ డేటా రాలేదు, కానీ మనం లేటెస్ట్గా చూసుకుంటే ఎంతమంది మహిళల పైన అత్యాచారాలు చేస్తే హాస్పిటల్లో పోయి మన మహిళా మోర్చా నాయకులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు వెళ్ళి పరామర్శించినటువంటి సంఘటనలు మనం చూస్తున్నాం. కాబట్టి ఇవాళ గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వచ్చినా, ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చినా మహిళల పట్ల ఏమన్నా న్యాయం జరిగిందా అంటే న్యాయం జరగలేదనే చెప్పాలి. ఎందుకంటే మీకు ఒక్క నెంబర్ చెప్తా నేను. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఎర్రకోటలో మాట్లాడినటువంటి మొదటి స్పీచ్లో మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం ఇండ్లల్లో టాయిలెట్స్ కట్టిస్తా అన్న రోజు నుంచి మహిళా రిజర్వేషన్ను పెట్టి ఇవాళ చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించేదాకా మహిళల కోసం ఆలోచన చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదన్నా ఉన్నది అని అంటే అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇవాళ మహిళలకు దాదాపు ఒక పన్నెండు కోట్ల టాయిలెట్లు కట్టించినా అది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ఇవాళ మహిళలకు ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చినా అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇవాళ ఎన్నడూ చరిత్రలో లేనట్టుగా ఒక పూర్తి స్థాయి డిఫెన్స్ మినిస్టర్ను మహిళను చేసినా అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఒక పూర్తి స్థాయి ఆర్థిక శాఖ మంత్రిని మహిళను చేసినా అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఒక పూర్తి స్థాయి విదేశీ వ్యవహారాల శాఖ మంత్రిని మహిళను చేసినా అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఒక ఎనిమిది మంది మహిళలను గవర్నర్లుగా ఈ భారతదేశంలో గౌరవప్రదమైనటువంటి సీట్ల కూర్చోబెట్టినా అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఒక పన్నెండు మంది మహిళలను కేంద్ర మంత్రులుగా ఉన్నతమైనటువంటి స్థానంలో కూర్చోబెట్టినా అది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అంటారు కావచ్చు ఈసారి ఏడుగురికే కేంద్ర మంత్రులుగా ఇచ్చిండ్రు అని, ఎక్స్టెన్షన్లో ఇంకా కొంతమందికి కూడా ఇస్తారు. కానీ భారతదేశ చరిత్రలో భారతీయ జనతా పార్టీ మహిళలకు ఇచ్చినన్ని కేంద్ర మంత్రి పదవులను ఈ రోజు వరకు అరవై సంవత్సరాల కాలం పాటు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో ఇయ్యలేదు. అరవై సంవత్సరాలు పరిపాలించిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఈనాడు తెలంగాణలో పరిపాలిస్తున్నటువంటి ఇప్పటి కాంగ్రెస్ పార్టీ కానీ మహిళలకు ఏనాడు కూడా ఇవ్వలే. ఒక్క మంత్రి పదవులు, ఒక్క ఎమ్మెల్యే పదవులు, లేకపోతే ఒక్క రిజర్వేషన్ గురించే మేము మాట్లాడట్లేదు. ఇవాళ మహిళల రక్షణ కోసం ఆత్మనిర్భర్ భారత్ ద్వారా మహిళలు తమ కాళ్లపైన, అయిపోయిందా టైం? అయిపోయింది, నేను కూడా ఓడగొట్టేస్తున్నా. మహిళలు తమ కాళ్లపైన తాము నిలబడాలి కాబట్టి వాళ్ళందరి కోసం ఆర్థిక భాగస్వామ్యం పెంచాలనేటువంటి ఉద్దేశంతో ముద్రా లాంటి లోన్లు తీసుకొచ్చింది కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కాబట్టి సమయం కూడా లేదు, నేను ఒక్క విషయం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. revanth reddy గారు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మహిళలు ఎక్కడైతే పూజింపబడతారో, మహిళలు ఎక్కడైతే ఆరాధించబడతారో అక్కడనే దేవతలు కూడా ఉంటారు. అట్లయితేనే మీ ప్రభుత్వం కూడా ఉంటది. మొత్తం తెలంగాణ రాష్ట్రంలో బెల్ట్ షాపులు పెంచి లిక్కర్ ఆమ్దాని పెంచుకోవడం కోసం తెలంగాణలో ఉన్నటువంటి స్త్రీలందరినీ కూడా ఏడిపించి తెలంగాణలో వితంతువుల సంఖ్యను పెంచి ఇవాళ గద్దె దిగిపోయినటువంటి బీఆర్ఎస్ బాటల revanth reddy గారు మీరు కూడా నడవకండి. మీరు మేనిఫెస్టోలో ఏదైతే ఇచ్చినటువంటి హామీ ఉన్నదో, మీ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఉన్న బెల్ట్ షాపులన్నీ కూడా రద్దు చేస్తామని చెప్పిండ్రో, బరాబర్ బెల్ట్ షాపులన్నీ కూడా రద్దు చేయాలని చెప్పి ఈ వేదికగా భారతీయ జనతా పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే బెల్ట్ షాపుల వల్లనే ఇవాళ అత్యాచారాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, మహిళల పైన హింస పెరుగుతోంది. కాబట్టి బెల్ట్ షాపుల రద్దు అనేటువంటిది మా ప్రధానమైనటువంటి డిమాండ్. దాంతో పాటుగా మీరు కళ్యాణ లక్ష్మి పథకం కింద ఎక్స్టెన్షన్ ఇస్తా అన్నటువంటి ఒక తులం బంగారం, ఆడపిల్లలకు చదువుకునేటందుకు ఇస్తానని చెప్పినటువంటి ఒక్కొక్కరికి ఇస్తానన్నటువంటి స్కూటీలు, ఇవాళ మహిళలకు నెల నెల ఈ రాష్ట్రంలో ఇస్తానన్నటువంటి రెండు వేల రూపాయలు, ఇవన్నీ కూడా మీరు మహిళలకు ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ మహిళల పైన హత్యలు అత్యాచారాలు.